యామిని హోటల్. ఇక్కడ ఏ ఐటమ్ అయినా సరే తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అని అయితే బోర్డు అయితే ఉంది. మరి ఫుడ్ ఎలా ఉంటుందో అయితే చూద్దాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. kodumurలోని Arunodaya book centre పక్కనే మనకు యామిని హోటల్ అయితే ఉంటుంది. మీకైతే లొకేషన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనకు నక్షత్ర మొబైల్ కూడా నియర్ బై అయితే ఉంటుంది. యామిని లేదా మున్నా బిర్యానీ సెంటర్, బిర్యానీ హోటల్ అని చెప్పుకోవచ్చు. రేట్స్ ఒకసారి చూద్దాము. చిన్న హోటల్, పెద్ద హోటల్ అయితే ఏమి కాదు. Chicken biryani one nought nine, chapati మొత్తం కూడా మనకైతే రేట్స్ అయితే డిస్ప్లే అయితే చేయడం అయితే జరిగింది. పార్సల్కి అయితే టెన్ రూపీస్ ఎక్కువ. అలాగే ఇక్కడ చూస్తే మనకు చికెన్ కర్రీ, చేప, ఫిష్ కూడా అవైలబుల్గా ఉంటుంది వీళ్ళ దగ్గర. అలాగే తలకాయ కూర, బగారా రైస్, తర్వాత మనకు బిర్యానీ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. దీంట్లోకి మనకు గ్రేవీతో పాటు బటర్ మిల్క్ కూడా ఇస్తూ ఉంటారు. బగారా రైస్, బగారా రైస్ చికెన్ కూడా తొంభై తొమ్మిది రూపాయలే. తర్వాత రైస్తో పాటు చికెన్ తీసుకున్న తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంటుంది. చిన్న హోటల్, పెద్ద హోటల్ అయితే కాదు. ఫ్యూ మెంబర్స్ కూర్చోవడానికి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. నేను పార్సల్ అయితే తెచ్చుకున్నాను. నేను చికెన్ రైస్, బగారా రైస్ తీసుకున్నాను. తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడింది. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. అనుకున్న దానికంటే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. పీసెస్ కూడా చాలా ఎక్కువ వేసినారు. నేనైతే ప్రమోషన్ చెప్పలేదు, ఏం చెప్పలేదు, జస్ట్ ఒక షూట్ చేసుకున్నాను. వాళ్ళైతే క్వాంటిటీ అయితే బాగా ఇచ్చినారు. Thank you.